ఢిల్లీ సరిహద్దుల్లో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు చేస్తున్న ఆందోళనపై కేంద్ర మోదీ ప్రభుత్వం, హర్యానా బీజేపీ ప్రభుత్వం ఫిబ్రవరి 21వ తేదీన అమానుషంగా చేసిన పోలీసుల దాడుల్లో ఒక యువ రైతు మరణించడంపై కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏలూరులో శుక్రవారం బ్లాక్ డే నిర్వహించారు. రైతుల ఆందోళనపై పోలీసుల కాల్పులు ఖండిస్తూ శుక్రవారం ఏలూరు ఫైర్ ఆఫీస్ సెంటర్లో ఏఐటీయూసీ, సిఐటియుల ఆధ్వర్యంలో బ్లాక్ డే జరిగింది. కేంద్ర కార్మిక సంఘాల సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర పిలుపులో భాగంగా ఏలూరులో బ్లాక్ డేని పాటించారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి సోమయ్య అధ్యక్షతన ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, సిఐటియు ఏలూరు నగర అధ్యక్షులు బి జగన్నాథం, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించాలని, 2020 విద్యుత్ సంస్కరణ బిల్లును రద్దు చేయాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తుంటే ఆందోళనకారులపై మోదీ ప్రభుత్వం అమానుషంగా దాడులు చేయటాన్ని వారు ఖండించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్, ఏఐటీయూసీ జిల్లా నాయకులు పుప్పాల కన్నబాబు, ఏ అప్పలరాజు, భజంత్రి శ్రీనివాస్, కడుపు కన్నయ్య, వి దత్తు, సిఐటియు ఏలూరు నగర కార్యదర్శి వి సాయిబాబు, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకురాలు దేవి, ఏఐటీయూసీ నాయకులు పెచ్చేటి శ్రీనివాస్, ఎస్ఎంవి సుబ్బారావు, పోలా భాస్కర్, గేదెల నాగేశ్వరరావు, సిఐటియు నాయకులు కోటేశ్వరరావు, బుజ్జి, కృష్ణ, నరసింహమూర్తి, బీకేఎంయు నాయకులు బొగ్గల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. రైతుల మీద మోడీ ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. మొన్న హర్యానాలో శాంతియుతంగా ర్యాలీ చేస్తున్న రైతుల మీద ఇవాళ రబ్బర్ బుల్లెట్లతోటి, బాష్పాయు గోళాలతోటి ఇవాళ హర్యానా బీజేపీ ప్రభుత్వం యుద్ధం చేసింది. దాని ఫలితంగా ఒక యువ రైతు శుభకరణ్ సింగ్ అనే రైతు చనిపోవడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏలూరులో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వస్తూ ఉన్నాయి. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా, నియంతృత్వంగా ఇవాళ నిర్బంధ చర్యలతోటి ఢిల్లీ రైతాంగ ఉద్యమాన్ని అణచాలని చెప్పేసి ప్రయత్నాలు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. రైతుల మీద ఇది పాకిస్తాన్ భారతదేశం బోర్డర్లో యుద్ధం చేసినట్లుగా యుద్ధం చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా రైతులు చేస్తున్న ఉద్యమం మీద కేంద్ర ప్రభుత్వము, హర్యానా ప్రభుత్వం చేస్తున్న దాడులను నిరసిస్తూ బ్లాక్ డేకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఏలూరులో ఏఐటీసీ, సిఐటియు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ పైర్జే సెంటర్లో బ్లాక్ డే చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం 2014, 2019 ఎన్నికల సందర్భంగా రైతులకు సంబంధించి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పేసి, రైతులు మద్దతు ధర ఇస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. అలాగే రైతులు 380 రోజులు ఉద్యమం చేసి 750 మంది చనిపోయిన తర్వాత 2021లో అనేక హామీలు ఇచ్చి రైతు ఉద్యమాన్ని ఢిల్లీలో నిర్మించడం జరిగింది. 2024 ఏప్రిల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికలలో ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా జరుగుతున్న బ్లాక్ డే సందర్భంగా ఈ రోజున కార్మిక సంఘాల ఐక్యంగా ఈ రోజున మరి దానికి బ్లాక్ డే తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా ముఖ్యంగా చెప్పాలి అంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎటువంటి లాభం చేకూరలేదు. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు అపరిమితంగా పెంచేశాడు. దానివల్ల రేట్లన్నీ కూడా పెరిగిపోవటం జరిగింది. అలాగే కాకుండా ముఖ్యంగా రైతులు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ మోడీ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాడు. దానికి వ్యతిరేకంగా ఈ రోజున బ్లాక్ డే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే నిర్వహించాము.
సిఐటియు టౌన్ ప్రెసిడెంట్. ప్రధానంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం మీద, కార్మికుల మీద పడి వాళ్ళ హక్కులు హరించడం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఆహార ధాన్యాలకి మద్దతు ధర ఉండాలని కోరుకున్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని తొంగలో తొక్కడం జరిగింది. 2021, 2020లో రైతుల కోసం మద్దతు ధరని ప్రకటిస్తామని చెప్పిన మోడీ ఈ రోజు మద్దతు ధర కోసం ప్రకటించలేకపోగా రైతుల మీద కాల్పులు జరిపాడు.